Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సార్, గెట్ టుగెదర్ అంటున్నారు కదా, వెళ్దాం సార్ అని జాహ్నవి జైనందన్ని అడుగుతూ ఉంటుంది. ఓకే జాను, వెళ్దాం అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. అన్ని విషయాలు తెలుసుకుందరు కానీ రండి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఇక నేను బయలుదేరతాను అని సంధ్య జానుకి చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి జాను గుమ్మం వరకు వెళ్ళి సంధ్యను పంపించి వస్తూ ఉంటుంది. ఇక జయనందన్ ఇదేంటి అన్ని విషయాలు తెలుసుకుందురు అంటుంది. ఈవిడ క్యాజువల్గా మాట్లాడిందా లేకపోతే ఏదైనా మనసులో పెట్టుకొని మాట్లాడిందా, అసలు ఈవిడ ఎవరై ఉంటారు అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. సంథింగ్ is wrong అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను లోపలికి వస్తుంది. సార్ ఏంటి ఆలోచిస్తున్నారు అని జాహ్నవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. జాను ఇక నేను ఆఫీస్కి బయలుదేరతాను అని జై చెప్తూ ఉంటే ఓకే సార్ బాయ్ అని చెప్పి జాహ్నవి చెప్తుంది. ఇక జయనందన్ బయటకు వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటాడు. ఇక మరోవైపు సిద్ధు బాధపడుతూ ఉంటాడు. నీలిమ సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు అలా ఎలా, అసలు కనిష్క చేతికి ఎంగేజ్మెంట్ ఉంగరం తొడిగావు, నువ్వు తులసిని ప్రేమిస్తున్నానని ఎన్నోసార్లు చెప్పావు కదా అని నీలిమ అడుగుతూ ఉంటుంది. నాన్నను ఆ పరిస్థితుల్లో చూశాక ఏం చేయాలో అర్థం కాలేదు వదిన, నాన్నను బ్రతికించుకోవడం కోసం కనిష్కకు ఉంగరం తొడిగేశాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అవును సిద్ధు, నువ్వు తులసి దగ్గరకు వెళ్ళావనుకున్నాను, తులసి దగ్గరకు వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. వదిన, నేను తులసికి నా లవ్ విషయం చెప్పి ప్రపోజ్ చేద్దామనే తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తులసి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఒప్పిద్దాం అనుకున్నాను. కానీ అప్పటికే తులసికి పెళ్లి చూపులు జరుగుతున్నాయి. పెళ్లి కొడుకు తులసికి నచ్చాడని తులసి వాళ్ళ పేరెంట్స్తో చెప్తుంటే విన్నాను. ఏం చేయాలో అర్థం కాక ఇక తిరిగి వెనక్కి వచ్చేసాను వదిన, నా మనసులో ఉన్న ప్రేమను తులసికి చెప్పలేకపోయాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. జస్ట్ పెళ్లి చూపులకే అలా ఫీల్ అయిపోతే ఎలా సిద్ధు, ఎంతోమంది అబ్బాయిలు అమ్మాయిలను చూస్తారు, అలా అని చెప్పి వాళ్ళందరికీ పెళ్ళి అయిపోవాలని రూల్ ఏమైనా ఉందా ఏంటి? అలా ఏం లేదు కదా. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా తులసికి నీ ప్రేమ విషయం చెప్పు సిద్ధు అని నీలిమ అడుగుతూ ఉంటుంది. వదిన, నేను కనిష్కకు ఉంగరం తొడిగేసుకాను కదా అని సిద్ధు అంటాడు. అది నీ ప్రమేయం లేకుండా నిన్ను బెదిరించి భయపెట్టి చేసిన నిశ్చితార్థం సిద్ధు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో, ఎవరు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను పటాన్చెరు ఎస్ఐని మాట్లాడుతున్నాను. మేము పటాన్చెరు పెట్రోల్ బంక్ దగ్గర ఒక ముగ్గురిని అరెస్ట్ చేశాము, వాళ్ళు మీ ఫ్రెండ్స్ అని చెప్తున్నారు, ఒకసారి పోలీస్ స్టేషన్కి మీరు వస్తారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నాను సార్ అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు ఏమైంది అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. మన పార్టీ కార్యకర్తలు అరెస్ట్ అయ్యారంట వదిన, వాళ్ళ దగ్గరకు వెళ్ళొస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. సిద్ధు, వీళ్ళు నీ ఫ్రెండ్సా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అవును సార్, వీళ్ళు నా ఫ్రెండ్సే, వీళ్ళను అరెస్ట్ చేశారేంటి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. పెట్రోల్ బంక్ దగ్గర ఈవ్ టీజింగ్ చేస్తున్నారు, అందుకే అరెస్ట్ చేశాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. సార్, వీళ్ళు నా పార్టీ కార్యకర్తలు, వీళ్ళను అరెస్ట్ చేస్తే ఎలా అని సిద్ధు అంటాడు. పార్టీ కార్యకర్తలైతే ఈవ్ టీజింగ్ చేయటం కరెక్టా సిద్ధు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మీరు పలుకుబడి ఉన్నవాళ్ళు కాబట్టి మీకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అవుతే మీ ఫ్రెండ్స్ని 420 కేసు కింద అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు, వీళ్ళు మా పార్టీ కార్యకర్తలని చెప్తున్నాను, వీరేమైనా మీ స్టేషన్లో ఫోటో పెట్టుకున్న చిల్లర వెదవలనుకున్నారా ఏంటి, అరెస్ట్ చేస్తా అంటున్నారు అని సిద్ధు ఆ ఫోటోల వైపు చూస్తాడు. ఆ ఫోటోలో తులసిని పెళ్లి చేసుకుంటానని ఎన్ఆర్ఐ అని అబద్ధం చెప్పి వచ్చిన నరేష్ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని చూసి సిద్ధు షాక్ అయ్యి ఇతని ఫోటో ఇక్కడుందేంటి అని చెప్పి ఎస్ఐని అడుగుతూ ఉంటాడు. మా స్టేషన్లో సగంకు పైగా కేసులు వాడిపై ఉన్నాయి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. వీడు ఎన్ఆర్ఐ కదా అని సిద్ధు అంటాడు. ఎన్ఆర్ఐయా వాడి మొహమా అని చెప్పి ఎస్ఐ అంటాడు. వీడు 420నా, తులసిని మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడా అని సిద్ధు మనసులో అనుకుంటాడు. ఈ విషయం వెంటనే తులసికి చెప్పాలి అని సిద్ధు తులసి దగ్గరకు వెళ్తాడు. ఇక అప్పుడే ఎన్ఆర్ఐ అని అబద్ధం చెప్తున్న నరేష్ తులసి వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. సిద్ధు నరేష్ని చూసి రేయ్ ఆగరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఎవరు, నేనా అని నరేష్ అడుగుతూ ఉంటాడు. నువ్వేరా 420 అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని నరేష్ అడుగుతూ ఉంటాడు. నువ్వు 420వి కాదారా అని సిద్ధు నరేష్ని కొడుతూ ఉంటాడు. ఎవర్రా నువ్వు, ఎందుకురా నన్ను కొడుతున్నావు అని చెప్పి నరేష్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే తులసికి బయటికి వస్తుంది. నరేష్ని సిద్ధు కొట్టడం చూసి ఏయ్ ఆగు, ఎందుకు అతన్ని కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వీడు ఎవరో తెలుసా, ఏం చేస్తున్నాడో తెలుసా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అతను ఒక ఎన్ఆర్ఐ, నన్ను పెళ్లి చేసుకోవడం కోసం వచ్చాడు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఎన్ఆర్ఐ అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, వీడు పక్కా 420, వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో ఉంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేను చూసిందే చెప్తున్నాను, నన్ను నమ్ము తులసి, నేను రౌడీని కాదు, ప్లీజ్ నీ భవిష్యత్తు బాగుండాలనే చెప్తున్నాను. నీ జీవితం బాగుండటం కోసం నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకుంటున్నావేమో, కానీ నువ్వు ఇతన్ని పెళ్లి చేసుకుంటే మోసపోతావు తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు చెప్పేది నేను నమ్మను అని తులసి అంటుంది. అయితే నిన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి వీడి ఫోటో చూపిస్తానురా అని చెప్పి సిద్ధు అంటాడు.
నేను నీతో రాను, నువ్వు చెప్పేది నమ్మను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ప్లీజ్ తులసి, అర్థం చేసుకో, నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వు నాశనం చేసుకోవద్దు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా పోలీస్ స్టేషన్కి రా, అక్కడ వీడి ఫోటో నీకు చూపిస్తాను. వీడి ఫోటో అక్కడ లేకపోతే కనుక నువ్వు ఎప్పటికీ నన్ను నమ్మొద్దు అని చెప్పి సిద్ధు అంటాడు. నువ్వు ఇంతలా చెప్తున్నావు కాబట్టి నీతో వస్తాను, నువ్వు చెప్పింది అబద్ధమని ప్రూవ్ చేయడానికైనా వస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు, తులసి, నరేష్ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. ఇక నరేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో నా ఫోటో ఉంటుంది, నేను ఎన్ఆర్ఐని కాదని పక్కా 420నని ఈవిడకు తెలిసిపోతుంది, నన్ను పోలీస్ స్టేషన్లోనే కుమ్మేస్తారేమో అని నరేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక సిద్ధు పోలీస్ స్టేషన్కి తులసిని తీసుకొని వస్తాడు. రా తులసి రా, వీడి నిజ స్వరూపం ఏంటో చూద్దుగాని రా అని చెప్పి సిద్ధు తులసి చెయ్యి పట్టుకొని పోలీస్ స్టేషన్లోకి లాక్కెళ్తూ ఉంటాడు. ఏ మిస్టర్, చెయ్యి వదిలిపెట్టు అని చెప్పి తులసి అంటుంది. సరే రా, నీకు ఇతని గురించి తెలియజేస్తాను అని చెప్పి సిద్ధు పోలీస్ స్టేషన్లోకి తులసిని తీసుకొని వెళ్తాడు. పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో ఉన్న ఫోటోల్లో ఇదిగో ఇతనే చూడు, నిన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చిన నరేష్, వీడి ఫోటో నోటీస్ బోర్డులో కనిపిస్తుందా, వీడు పక్కా 420 అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. తులసి నోటీస్ బోర్డు వైపు చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అక్కడ ఏముందో చూడు ఒకసారి అని చెప్పి తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. ఏముంది, వాడి ఫోటోనే కదా ఉంది అని చెప్పి సిద్ధు ఆ నోటీస్ బోర్డు వైపు చూస్తాడు. అక్కడ నరేష్ ఫోటోకి బదులుగా వేరే ఫోటో ఉంటుంది. ఇదేంటి, ఇందాకలు ఇక్కడ ఈ ఎన్ఆర్ఐ అని అబద్ధం చెప్తున్నా ఇతని ఫోటో కదా ఉండాల్సింది అని చెప్పి సిద్ధు వెంటనే లేడీ కానిస్టేబుల్ని పిలిచి, మేడం ఇక్కడ ఇతని ఫోటో ఉండాలి కదా, వేరే ఫోటో ఉందేంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చాలా రోజుల నుంచి నోటీస్ బోర్డులో ఈ ఫోటోలే ఉన్నాయి సార్, వేరే ఫోటో ఎందుకు ఉంటుంది అని లేడీ కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. ఎందుకు అబద్ధం చెప్తున్నారు, నేను గంట క్రితం వచ్చినప్పుడు ఈ నోటీస్ బోర్డులో వీడి ఫోటో ఉంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరేదో పొరపడ్డట్టున్నారు సార్, చాలా రోజుల నుంచి ఆ ఫొటోస్ అలానే ఉన్నాయి, వాటిని ఎవరూ మార్చలేదు, అసలు ఇతని ఫోటో మా పోలీస్ స్టేషన్లో ఎందుకు ఉంటుంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్ అంటూ ఉంటుంది. ఇక తులసి కోపంగా బయటికి వెళ్తూ ఉంటుంది. తులసి తులసి ఆగు అని చెప్పి సిద్ధు తులసి వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక తులసి కోపంగా సిద్ధు వైపు చూస్తూ అక్కడే నుంచుంటుంది. తులసి, నీ వెనుక ఏదో పెద్ద కుట్ర జరుగుతుంది. ఇందాకలా గంట క్రితం నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను, అప్పుడు ఇతని ఫోటో పోలీస్ స్టేషన్లో ఉంది, ఇప్పుడు లేదంటే ఖచ్చితంగా ఏదో కుట్ర జరుగుతుంది, ఆ కుట్ర ఏంటో నేను తెలుసుకుంటాను అని సిద్ధు అంటాడు. నీ వెనుక వచ్చాను కదా అని చెప్పి ప్రతిదీ నమ్ముతా అనుకుంటున్నావా? నమ్మను. నీ వెనుక రావటానికి ఒకే ఒక కారణం, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, తప్పులు అని నిరూపించడం కోసమే నీ వెనుక వచ్చాను. ఇంకొకసారి నీ మొహం నాకు చూపించకు అని చెప్పి తులసి కోపంగా సిద్ధుకి చెప్తూ ఉంటుంది. నరేష్ గారు, ఆయన చేసిన అవమానానికి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి తులసి అంటుంది. అయ్యో, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి నరేష్ అంటాడు. ఒరే, నువ్వు వెదవ్వని నిరూపిస్తాను.
తులసి జీవితం అన్యాయం అవ్వకుండా చూస్తాను, తులసి జీవితాన్ని కాపాడుతాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భార్గవ్, సుపర్ణిక ఇదంతా కూడా దూరం నుంచి చూస్తూ ఉంటారు. కాస్తలో ప్రమాదం తప్పింది, లేకపోతే ఈ నరేష్ గాడు పక్కా 420 అని తులసికి తెలిసిపోయేది. మనం వచ్చి మంచి పని చేశాము అని చెప్పి భార్గవ్, సుపర్ణిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక భార్గవ్, సుపర్ణిక ఇద్దరు కూడా కానిస్టేబుల్కి డబ్బులు ఇవ్వటం సిద్ధు చూస్తాడు. కొన్ని రోజులు ఆ నరేష్ గడి ఫోటో స్టేషన్లో పెట్టకండి, మీకు ఇంకొంచెం డబ్బులు ఇస్తాను అని భార్గవ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటను సిద్ధు వింటాడు. ఓ, దీని వెనుక కథ నడిపిస్తుందంతా మీరేనా? వాడు పక్కా 420 అయితే ఆ విషయం తులసికి తెలియకుండా మీరు మేనేజ్ చేస్తున్నారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నీకు ఆ విషయం అనవసరం అని చెప్పి సుపర్ణిక అంటుంది. అసలు మీకు తులసికి సంబంధం ఏంటి? ఎందుకు తులసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసికి మాకు పెద్ద స్టోరీయే ఉందిలే అని సుపర్ణిక అంటుంది. ఏంటా స్టోరీ అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. తులసి దగ్గర ఖుషి అనే ఒక పాప ఉందే, ఆ ఖుషి మా అన్నయ్య కూతురు. మా అన్నయ్య చనిపోతూ ఖుషి బాధ్యత తులసికి అప్పజెప్పాడు. ఆస్తి అంతా ఖుషి పాప పేరు మీద ఉంది. ఖుషి పాపను తిరిగి మా దగ్గరకు తెచ్చుకోవడం కోసమే ఈ ఎన్ఆర్ఐ నరేష్ని మేమే క్రియేట్ చేశాము అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. మీరు చేస్తుంది తప్పు. ఖుషి పాపం పేరు మీద ఉన్న ఆస్తి కోసం తులసి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఊరుకోను, మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి సిద్ధు అంటాడు. నీకు చేతనైంది చేసుకో అని భార్గవ్ అంటాడు. నా గురించి నీకు సరిగా తెలియదనుకుంటా, అందుకే అలా మాట్లాడుతున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. నీ గురించి మాకు తెలియకపోవడం ఏంటి? నీ పేరు సిద్ధు, నువ్వు బసవరాజు గారి కొడుకువి, అన్ని విషయాలు తెలిసే మాట్లాడుతున్నావు అని సుపర్ణిక సిద్ధుకి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.